Sir, operation vice president Modi ఎత్తుగడలను ఎలా చూడాలి?
ఆపరేషన్ వైస్ ప్రెసిడెంట్ అంటే తప్పకుండా bjp అధిష్టానము లేకపోతే నాయక మోదీ, అమిత్ షా వీళ్ళ అసంతృప్తి వల్లనే ఆయన ఇంటికి పంపించారు. పొమ్మని లేక పొగపెట్టినంత పని చేశారు. మిమ్మల్ని మేము అభిశంసన తీర్మానం పెట్టబోతున్నాము అనే ఉప్పు ఆయనకు అందింది. ఎందుకంటే ఆయన మా మాట వింటలేదు, మేమే మొనగాళ్ళుగా న్యాయ వ్యవస్థ మీద చర్య తీసుకొని చొరవ తీసుకున్నామని మేము చూపించుకోవాలనుకుంటుంటే ఆయనేమో ప్రతిపక్షం మాట్లాడడానికి అవకాశం ఇచ్చారు అనేది వాళ్ళ కోపం. నేను ముందు నుంచి న్యాయ వ్యవస్థ మీద తప్పుల మీద పోరాడుతున్నాను కాబట్టి సహజంగా నేను అవకాశం ఇచ్చాననేది ఈయన వైఖరి. సో మేము నిరసనగానే సమావేశానికి రాలేదు, రాకపోగా మేము ఇంక రాము, నీ మీద అభిశంసన తీర్మానం పెడతాము అనే ఒక మెసేజ్ కూడా ఆయనకు పంపించారని చెప్తారు. సో అది అయిన తర్వాత హఠాత్తుగా రాత్రి తొమ్మిది గంటలకు రాష్ట్రపతి భవన్లో ఈయన ప్రత్యక్షమయ్యారు. అక్కడ రాష్ట్రపతి భవన్ సిబ్బంది షాక్. ఎందుకంటే ప్రధానమంత్రిగా అంటే కూడా రాష్ట్రపతి చాలా లాంఛనాలు ఇవన్నీ చాలా పక్కాగా పాటిస్తారు కదా. సో ఉపరాష్ట్రపతి ముందుగా అపాయింట్మెంట్ లేకుండా వచ్చేసరికి వాళ్ళు షాక్ అయిపోయారు. ఆయన కలిశారు, వెంటనే ఇచ్చేశారు, మీరు ఆమోదించండి అన్నారు. బయటకు వచ్చి పది నిమిషాల్లో పోస్ట్ చేసేసారు. సో ఇదంతా చాలా శర మెరుపు వేగంతో జరగడం వెనుక bjp అధిష్టానం యొక్క ఆగ్రహము, అలుక, ఆదేశం ఉంది అనేది చాలా స్పష్టమవుతుంది. ఇంకా దీన్ని ఎందుకైతేనే మీద వచ్చింది. ఇంకొక దీనికి ఇంకో కారణం కూడా ఉంది. మొన్నటి శాసనసభ ఎన్నికలు ఇవి అయిన తర్వాత రాజ్యసభలో వాళ్ళకు కొంత గ్రిప్ పెరిగింది గతం కంటే. సో ఈ గ్రిప్ పెరిగినప్పుడు ఇంకా ధంకర్ లాంటి హై ప్రొఫైల్ వైస్ ప్రెసిడెంట్ ఎందుకు అనవసరమైన దూకుడు, ఈయన మాటలు కూడా మాకు సమస్య తెచ్చిపెడుతున్నాయని కూడా వాళ్ళు భావిస్తూ ఉన్నారు. కాబట్టి ఈ సమయంలో ఆయన బయటికి పోవటం అనేది వీళ్ళ ఇష్ట ప్రకారం జరిగితే తర్వాత ఏమవుతుంది, దీన్ని కూడా తమకు అడ్వాంటేజ్గా మార్చుకోవాలని మోదీ గారు ఇప్పుడు మీరు నిన్నటి నుంచి చర్చిస్తున్నారు. చాలామంది నితీష్ కుమార్ వైస్ ప్రెసిడెంట్ అవుతారా, కొంతమంది చంద్రబాబు నాయుడు వైస్ ప్రెసిడెంట్ అవుతారు, లోకేష్ ముఖ్యమంత్రి అవుతాడు, ఇందా మనం చెప్పిన దానికి కంటిన్యూషన్ లాగా. ఇంకొంతమంది చిరంజీవి అవుతారు. ఎవరికి ఇష్టమైన పేరు లేకపోతే ఎవరికి తెలిసిన పేరు వాళ్ళు చెప్తున్నారు. కానీ నితీష్ కుమార్ను ఈ రేస్లోకి తేవటం కూడా ఒక విధమైన కుట్రే అని జేడీయూ భావిస్తుంది. ఎందుకంటే జేడీయూ నాయకులు ఏం చెప్తున్నారంటే నితీష్ కుమార్ ఇక్కడే ఉంటారు, ఆయన ఎన్నికల ప్రచారానికి నాయకత్వం వహించి మళ్ళీ ముఖ్యమంత్రి అవుతారు, ఆయన ముఖ్యమంత్రి పదవి నుంచి తప్పించి ఢిల్లీకి పంపించడానికి, ఈ డైవర్ట్ చేయడానికి ఈ చర్చ తీసుకొస్తున్నారు. నితీష్ కుమార్ ఒక ఇంచు కూడా ఇక్కడి నుంచి కదిలే ఆ ప్రశ్న లేదు అంటున్నారు. అదే సమయంలో చాలా ఛాయిస్ ఎక్కువగా ఉన్నది రామ్నాథ్ ఠాగూర్ ఈయన కర్పూరి ఠాకూర్ కుమారుడు, bjpలో సహాయ మంత్రి కేంద్రంలో. సో ఈ రామ్నాథ్ ఠాకూర్ అనే ఆయనకు అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి అధిష్టానం. అది కూడా బీహార్ యాంగిలే. రెండేళ్ళు ఉపరాష్ట్రపతి పదవికి ఖాళీ మిగిలింది, రెండేళ్లే కదా, ఇప్పుడు వచ్చాయని రెండేళ్లే ఉంటాడు. కాబట్టి ఈ పదవి ఈ కాలం అంటే ఇప్పుడు వచ్చే ఆయన పూర్తికాలం ఉంటాడు అనుకోండి, ఉపరాష్ట్రపతి పదవిని బీహార్ ఎన్నికల్లో ఉపయోగించుకోవాలి అనే ఆలోచన కూడా మోదీ చేస్తున్నట్టుగా కనిపిస్తుంది. ఇంకా రెండు మూడోది జేపీ నడ్డా, ఆర్ఎస్ఎస్ ఒప్పుకోవట్లేదు, ఆయన ఎలా అయినా పంపించేయాలి. పంపించేటప్పుడు చాలా దిట్టంగా ఉండి రాజకీయాలు నడిపాడు కాబట్టి నడ్డాను రాజ్యసభలో చైర్మన్గా ఉండే ఆ ఉపరాష్ట్రపతి పదవికి ఎంపిక చేస్తే ఒక్క దెబ్బకు రెండు పిట్టలాగా పరిష్కారం అవుతుంది అనే ఆలోచన కూడా ఉంది అంటారు. సో దంక ధంకడ్ రాజీనామాను ఇన్ని అంశాలతో కలిపి narendra modi ప్రభుత్వం ఆలోచనలు చేస్తున్నట్టుగా కనిపిస్తుంది. ఇందులో సౌత్ అనే ఒక మాట చెప్తున్నారు, కానీ సౌత్కు వచ్చే ఛాన్స్ తక్కువనే. చంద్రబాబు ఎందుకు వెళ్తారు? ఆయన ప్రధానమంత్రిగా ఉండమంటేనే ఆ ప్రభుత్వం ఎలాగో నిలబడదని ఆయన వెళ్ళలేదు.
అంటే ఇప్పుడు పరిస్థితి వేరు కదా సార్, ఇప్పుడు పరిస్థితి వేరు కదా. ఎలా అయినా లోకేష్ బాధ్యతలు ఇవ్వాల్సిన అవసరం ఉంది కదా.
చంద్రబాబు నాయుడు క్రియారహితమైన రాజకీయాల్లో మీరు ఊహించకండి. వెంకయ్య నాయుడే నేను చెప్తున్నా ఉక్కిరి బిక్కిరి అయిపోయాడు ఆ పదవిలో. ఏమా వేరే పనులు చేశాడు. ఏ ఒక్క ఉపరాష్ట్రపతి కంటే వెంకయ్య నాయుడు ఉన్నప్పుడు చాలా ఎక్కువగా చక్రాలు తిప్పారు అంతవరకు. కానీ ప్రత్యక్ష పాత్రకు అవకాశం ఉండదు, ప్రతిదీ కూడా ఇదవుతూ ఉంటుంది. రెండోది బై నేచర్ చంద్రబాబు నాయుడు అది అది కూడా కాదు. కాకపోతే డిప్యూటీ స్పీకర్ తీసుకోవడానికి తెలుగుదేశం వాళ్ళు ఆలోచిస్తున్నారు.
ఓకే.
ఇప్పటివరకు డిప్యూటీ స్పీకరే లేడు లోక్సభకు. ఇదివరకు బాలయోగి మా తరఫున స్పీకర్గా ఉండి బాగా పనిచేశాడు. ఇప్పుడు కూడా ఒక గట్టి డిప్యూటీ స్పీకర్ను పెట్టవచ్చు అనే ఆలోచన అయితే వాళ్ళు చేస్తున్నారు అంటారు. ఇట్లాంటి ఒక మూడు నాలుగు పేర్లు ఫ్లోట్ అవుతున్నాయి. కానీ నేను చెప్పేది ఒకటే, మోదీ ఎత్తుగడ ఏంటంటే ఈ సంక్షోభాన్ని కూడా కొంతమందిని వదిలించుకోవడానికి, కొన్ని రాష్ట్రాలను జయించడానికి వాడుకోవటం అనే ఒక ఎత్తుగడ ఆయన చేస్తున్నట్టుగా కనిపిస్తుంది. ఈ క్రమంలోనే బీహార్ గవర్నర్గా ఉన్న ఆరిఫ్ మహమ్మద్ ఖాన్ పేరు కూడా వినిపిస్తుంది. ఆయన కూడా చాలా అగ్రెసివ్, గవర్నర్గానే చాలా తప్పులు చేసి వచ్చాడు అక్కడ కేరళలో, అందుకే మార్చారు. ఆయన కూడా బీహార్కే ఉన్నాడు కాబట్టి బీహార్ అవుతుంది అనే ఆలోచన. సో బీహార్ ఎలక్షన్స్ అనేది వాళ్ళ బుర్రలో బలంగా ఉన్నట్టు మటుకు మనకు కనిపిస్తుంది.